టపాసులు కాల్చొద్దు ప్లీజ్.
ఓకే, కొద్దిగా వెనక్కి. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఎవరైనా ప్రజల కోసం బ్రతికితే వాళ్ళు చిరస్థాయిగా మీ గుండెల్లో ఉంటాడు. అలాంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు, నా మిత్రుడు. ఒకసారి ఆయన్ని తలుచుకుంటూ ఈ సభ ప్రారంభిస్తున్నాను. గోపాలకృష్ణారెడ్డితో నాది దశాబ్దాల అనుబంధం. రెండు వేల పద్నాలుగులో నా కేబినెట్లో కూడా పనిచేసిన వ్యక్తి. ఏదైనా రాజకీయం అంటే దానికి ఒక నిర్వచనం ఇచ్చిన వ్యక్తి. ఎంత పదవి ఉంటే అంత ఒదిగి పనిచేసిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఆ రోజే కాకుండా ఈ రోజే కాకుండా రేపు కూడా ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఆయనకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నా. తమిళలో అప్పటికి ఇప్పటికీ ఎంత రాజకీయాలు మారిపోయినాయో మీరు చూశారు. గుడిని, గుడిలోని లింగాన్ని మింగే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కమిషన్లు, కబ్జాలు, ఆక్రమణలు, వసూళ్లు, సెటిల్మెంట్లు, రౌడీయిజం, కేసులు, పైన ఒక సైకో, ఇక్కడ ఒక పిల్ల సైకో. అందుకే ఈరోజు మీరు చూస్తే జనంలో ట్రెండ్ మారింది. జగన్ బెండు తీయడం ఖాయమైపోయింది.